పుండరీకాక్ష నా రెండు కన్నుల నిండ నిన్ను జూసెడి భాగ్య మిన్నడయ్యా. వాసిగా నా మనోవాంఛ దీరెడునట్లు సొగసుగా నీరూపు జూపవయ్యా. పాపకరుముని కంట బడక పోవుదమంచు పరుషమైన ప్రతిజ్ఞ పట్టినావా? వసుధలో పతిత పావనుడవీవంచు నే పుణ్యవంతుల నోట పొగడవింటి. నేమిటికి విస్తరించె నీకింత కీర్తి? ద్రోహినైనను నాకీవు దొరకరాదే. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ. భావం: పద్మాల వంటి నేత్రములు గల ఓ శ్రీహరి, నిన్ను నా రెండు కళ్ళ నిండా చూసే భాగ్యం ఎప్పుడు కలిగిస్తావు? ఎంతో గొప్పగా నా కోరికలన్నీ తీరేటట్లుగా నీ స్వరూపాన్ని నాకు చూపవయ్యా. నా గురించి ఈ పాపాత్ముని కంటికి కనపడకూడదు అని కఠినమైన ప్రతిజ్ఞ ఏదైనా చేసినావా ఏమీ? ఈ భూమిలో పాపులను రక్షించువాడు అంటూ నిన్ను గూర్చి పుణ్యవంతుల నోటి నుండి పలుమార్లు విన్నాను. నీకు ఇంత కీర్తి ఎలా వచ్చిందో గదా! ద్రోహిని అయినప్పటికీ నీవు నన్ను కరుణించలేవా అంటూ భక్తితో ప్రశంసిస్తూ వేడుకుంటాడు శేషప్ప.